మనం చూసుకున్నట్లయితే ఏపీలో సో దాదాపు ఒక 12 జిల్లాల వరకు కూడా సర్వే అయితే జరిగిందంట. అంటే పెన్షన్లకు సంబంధించి దివ్యాంగుల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ దాదాపు 12 జిల్లాల్లో సర్వే అయితే చేశామని చెప్పేసి చెప్తున్నారు. మరికొన్ని జిల్లాల్లో ఏదైతే ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాల్లో అయితే ప్రజెంట్ అయితే ఆగిందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఎన్నికల కోడ్ ఉన్న జిల్లాల్లో ప్రజెంట్ అయితే సర్వే అయితే ఆగిందని, దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఏరివేత కోసం సర్వే చేస్తామన్నారు కదా, మళ్ళీ సదరం సర్టిఫికెట్లు అయితే ఇచ్చి అప్పుడు నిజంగా అర్హత ఉంటేనే పెన్షన్లు అయితే కొనసాగిస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి సర్వే అనేది అయితే దాదాపు 12 జిల్లాలు అయితే పూర్తయిందని చెప్తున్నారు. మిగిలిన జిల్లాలు ఏవైతే 24 జిల్లా మనకి ఇంకా 16 14 జిల్లాలు ఉన్నాయో వీటికి సంబంధించి తొందరలోనే ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తయిన తర్వాత అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఏపీలో మనం చూసుకుంటే పెన్షనర్లు ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, వీరందరూ కూడా పెన్షన్లకు అయితే సర్వే అయితే చేయబోతున్నారు, అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ముందు దివ్యాంగులకు సంబంధించి సర్వే అయితే జరుగుతుంది. దానికి సంబంధించి ఇప్పటివరకు ఉన్న వివరాలు అయితే మీకు తెలియాలనే ఉద్దేశంతో వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే సర్వేలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేటు. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే మళ్ళీ పెన్షన్లకు సంబంధించి అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.